చనిపోయి సమాధి చేయబడి సజీవుడై తిరిగి లేచాడు. యేసు క్రీస్తు ప్రభు వారు జీవిస్తున్నాడు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రంగా చేస్తుంది. ఆయన రక్తం మనల్ని స్వస్థపరుస్తుంది. ఈ స్వస్థత నీవు కావాలని కోరుతున్నావా? చాలాసార్లు శరీరంలో వ్యాధి వచ్చేటప్పటికి ఎన్ని హాస్పిటల్ తిరుగుతాం, తల తాకట్టు పెట్టి తిరుగుతాం. కారణమేంటి? ప్రాణం కాపాడుకునే దానికి. అయితే ఎప్పుడైనా తలంచావా శాశ్వత మరణం ఒకటి ఉంది, అటు మరణం చావు నుంచి నువ్వు తప్పించుకోవాలని తలంపు నీకు ఎప్పుడైనా కలిగిందా నీ మనసులో, హృదయంలో? తప్పించుకోవాలంటే ఈ పాపపు వ్యాధి నుంచి నీకు స్వస్థత అవసరం. నేడే పాపిని గ్రహించి పశ్చాత్తాపడి నోటితో ప్రభునామని నీ పాపలను ఒప్పుకొని ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచు. అప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి, నీ జీవితం మార్చబడుతుంది.